దాదాపు ప్రముఖ సింగర్ ఆమె, ఉద్యమం కాలం నుంచి కొనసాగుకుంటూ వస్తానే ఉన్నది. అయితే పాపం వాళ్ళ బిడ్డ లవ్ అని చెప్పేసి కొవ్వు అని చెప్పేసి లవర్తో కలిసి ఆమె కన్న తల్లి అని కూడా చూడకుండా ఆమె ప్రాణం తీసింది. రైట్. ఇప్పుడు ఆ అక్క గురించి మనతో కొన్ని అంశాలు మాట్లాడడానికి, ఎందుకంటే ఇద్దరు ఆ అక్క ఈ అన్నతోనే ఎక్కువ ప్రోగ్రాంలు చేసింది, ఒకే వేదిక మీద సభలు పంచుకున్నారు, ఎక్కువగా అవగాహన ఉన్నది అక్క జీవితం పట్ల కానీ అక్క విధానం పట్ల కానీ. ప్రముఖ ప్రవచనకర్త, బంజారా ప్రవచనకర్త, సింగర్ డాక్టర్ SP Naik అని ఉన్నాడు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అక్క నమస్తే.
జై సేవాలాల్.
జై సేవాలాల్, జై భీమ్.
ఎట్లున్నారన్న?
బాగున్నా.
రైట్ అన్న, ఎట్లా చూస్తుండ్రు? దాదాపు ఒక మనం ఒక సన్నివేశం నేను చెప్తా.
అవు అవు
వారం రోజులు ఒక ప్రోగ్రామ్ చేసినాము.
అవు
సరే, ప్రోగ్రామ్ ఏదైనప్పుడు కూడా ఒక ప్రోగ్రామ్ చేసినాము. ఇలా చంపిన ఆ బిడ్డని ఆ బిడ్డని సంకనేసుకొని వచ్చిందన్న ఆ రోజు.
అవు
ఆ బిడ్డనే ఇలా తల్లి పాలిట యమపాశం లెక్క తయారైంది.
అవు
ఎట్లా చూస్తున్నాను ఈ అంశాన్ని?
ఇప్పుడు కళాకారుల జీవితాలు మనం చెప్పనవసరం లేదు. ఎక్కడైనా కవిత్వాలలో, టీవీలల్లో, పేపర్లో రోజు చూస్తాం. ఇప్పుడు కళాకారుని కొడుకు కళాకారుడే అవుతాడు, ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు అయ్యే ఎట్లా పోతుండో బిడ్డ కూడా అట్లనే పోతుంది, కొడుకు అట్లనే పోతాడు. అయితే కళాకారుల జీవితం ఒక జాగ్రత్త నిలకడ ఉండదు. మనం ఐదు వందల రూపాయల కోసం రెండు వందల కిలోమీటర్ పోయి పాట పాడేస్తాం, ఎందుకంటే అదొక పిచ్చి మనకు. ఇప్పుడు ఆ ఈ కళాకులం ఒకటే కదా. పాప అంజలి చాలా సందర్భాల్లో నాతోటి అయితే చాలా సందర్భాలలో నిన్న కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నీకు తెలుసు, మేడ్చల్ దగ్గర ఉంటుంది, నాకు అందుబాటులోనే ఉంటుంది పాపం.
అవును.
మొన్న మొన్ననే ఇద్దరు కలిసి ఒక పాట కూడా పాడినాం పాపం. కానీ ఒక బిడ్డను అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎత్తుకొని వచ్చేది. అప్పుడే నేను వాళ్ళ భర్త, ఇంతకుముందు ఉన్న భర్త పాపం అప్పుడే ఏదో ఇక అక్కడిక్కడ కూలీనాలి చేసి పాపం ఆమెను సాధడానికే ఒక అప్పుడు వాళ్ళ భర్త చనిపోయిండు. తర్వాత కూడా మళ్ళీ ఇక చిన్న వయసులోనే పాపం భర్త చనిపోయిండు కదా అని చెప్పి మళ్ళీ ఎవరో ఒకరు తోడు ఉండాలి కదా, అట్లనే ఇంకో ఆయననే ఏదో ఇక చేసుకున్నదే ఇక. ఎందుకంటే ఇప్పుడు ఒక్క ఆమెనే ఉండలేదు కదా. మంచిగా బతికినా ఈ లోకంలో షెడ్డే అంటారు, ఆమె ఎట్లున్నా కానీ ఈ మంది మాటలతోనే చచ్చుడే అవుతుంది. మళ్ళీ చేసుకున్నది పాపం మళ్ళీ ఒక చిన్న బిడ్డ. అది చాలా సందర్భాలు వచ్చింది నా దగ్గర కూడా. నేను కూడా అప్పుడు వివేక్ ఎమ్మెల్యే, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గర కూడా నేను అప్పుడప్పుడు పాటలు పాడేదాగనో ఏదో ఆర్థిక సాయం అట్లా చేపిస్తూ ఉండేటోని పాపం. కానీ ఈరోజు ఆ బిడ్డ మనం యాక్చువల్లీ ఆ భగవంతు ఆ యమునికి తిడతాం, కానీ యముని కంటే దారుణం ఆ బిడ్డ పాపం. ఆమె వయసు చూస్తే నాకైతే ఏమనాలో కూడా అర్థమవుతలేదు. అవి నిజంగా అంత దారుణం. ఈ సోషల్ మీడియా వచ్చిన సంధి ఆ సినిమాలలో సీరియళ్ళలో ఎట్లున్నదో అదే చూసి సేమ్ బయట ఇప్పుడు ఆ మహబూబ్ నగర్ జిల్లా అంజలిది కూడా ఆ మహబాద్లా సేమ్ మానుకోటలో ఇప్పుడు తల్లి బిడ్డ కలిసి మళ్ళీ తండ్రిని చంపారు. అట్లా ఒక పది కేసులు పది రోజుల్లోనే ఒక పది పదిహేను కేసులు చేసాం ఇట్లా. ఇది ఎంత దారుణం అంటే దీని గురించి నేనైతే ఇప్పుడు ఆమె మరణ వార్త వినంగానే నాకైతే ఒక పది నిమిషాలు ఏడ్చినాక నేనైతే, ఎందుకంటే నా పక్క మొన్ననే మాట్లాడింది పాపం, ఏదో ప్రోగ్రామ్ సందర్భంలో ఇట్ ఇట్లా వెళ్తలేవన్న పైసలు ఏం చేయాలా ఇట్లా అట్లా అని చెప్పి ఆ జీడిమెట్ల నుంచి మాట్లాడింది పాపం. రెండు మూడు రోజులు చూడంగానే ఇగో నిన్నటి నుంచి ఇంత దారుణం అంటే ఇక అది నేను జీర్ణించుకుంటలేను ఆమె మరణాన్ని.
ఏం చెప్పింది అప్పుడు? అంటే అప్పుడు పరిస్థితి ఏంది, ఎట్లున్నది అంటే పిల్లల గురించి కానీ ఇంకా ఇంట్లో సమస్యల గురించి కానీ ఏమైనా చెప్పుడు జరిగిందా?
ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ భర్త చనిపోయి సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది.
ఏ సెకండ్ భర్త
సెకండ్ భర్త. అయితే అప్పుడు కూడా నాకు ఇప్పుడు ఇంట్లో వెళ్ళడం లేదన్నా, నేను ఏం చేయాలి ఏదంటే, ఇప్పుడు కళాకారుని బతికెప్పుడు పాట పాడుకుంటూనే ఉంటుంది అక్క, నువ్వు ఏం తొందరపడకు, ఏదో భగవంతుని ఇచ్చిన కాడికి ప్రోగ్రామ్ చేసుకుంటుండు. కానీ ఆ పిల్లలను ఎట్లా సాధిందంటే నిజంగా అక్క, నేను కూడా చూసినా కదా దగ్గరుండి, ఏది కొనిపించడానికి ముందు ఒక్కటి నిమిషం కూడా ఆలోచించదు పాపం. వాళ్ళ అక్క ఉండేది, అందరి దగ్గర నుంచి తెచ్చి పాపం వాళ్ళు ఎంత బంగారంలో జాదింది. కానీ ఆ పిల్ల గంత దారుణం. ఇప్పుడు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి అదేం ప్రేమనో ఏందో మరి, మనం ఇప్పుడు నవమాసాలు మోసి కని పెంచి పిచ్చి పిచ్చి ప్రేమలు ఇది ఇది అది అసలు ఈ ప్రేమ అనే దానికి రెండు అర్థ. ఇప్పుడు గంత మంచిగా ఆమెకు కాలుకు మట్టి అంటకుండా పెంచిన తల్లిదండ్రులు సరే ప్రేమించిందే అనుకో, కానీ తల్లిదండ్రులు ఎందుకు వద్దంటారా? ఇప్పుడు వాడు ఎదుటోడు సాదడు, వాడు లంగో దొంగో అయితేనే వద్దు బిడ్డ అని చెప్పి రెండు రోజుల ముందే చెప్పిందట. అయినా సరే ఆమె వినకుండా ఏదో పైసల సోకులను రెండు రోజులు బండి మీద దింపిండట, కార్లో దింపంగానే ఇక అదే జీవితం అనుకున్నది పిల్ల. ఇక అట్లానే ప్రేమల పడ్డది. అయితే పద్దెనిమిది తారీఖు ఈ నెల పద్దెనిమిది తారీఖే వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు కంప్లైంట్ ఇచ్చింది, అన్న ఇక్కడ జీడిమెట్టల స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానా అని చెప్పి కూడా మనోళ్ళతో వాళ్ళతో అన్నదట. ఆ మిస్సింగ్ కేసులలో ఇక్కడ పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం అని కూడా చాలా మంది అంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడే వాళ్ళని స్టేషన్లో పెట్టి పొట్టు పొట్టు కొట్టేది ఉండే, ఎందుకంటే వాళ్ళకు వయసు కూడా లేదురా, పదిహేను, ఆ పిల్లగానికి పంతొమ్మిది సంవత్సరాలు, మీకు ఇప్పుడు పదో తరగతి అంటే ఎంత ఉంటుందిరా, పదిహేను సంవత్సరాలు ఉండి ఉన్నది.
పదహారేళ్ళు.
ఇందులో ఇంత ఇదా ప్రేమ అంటే. అయితే ఇట్లా అనగానే అప్పుడే వాళ్ళకు వార్నింగ్ ఇస్తే అయిపోవు. దాని తర్వాత ఇంటికి వచ్చింది పిల్ల, మళ్ళా వద్దు బిడ్డ ముందే భర్త లేరు అని చెప్పి నాకు ఇంతమంది సతాయిస్తారు, మీకోసం నేను లేని రాజ్యాలు పోయి పైసలు అది ఇది తెచ్చి మీకు ఇంత మంచిగా చదివిపిస్తానా, ఇట్లా వద్దు బిడ్డ అంటే ఎంబటే ఆ పిల్లని ఫోన్ చేసిందట. వాళ్ళు వాడు ఉంటారు కదా ఇప్పుడు అమర ప్రేమికుడు, వాని ఫోన్ చేసింది.
అవు.
ఆయనతో వాడు ఇట్లా ఇంటలేదు, ఈమె బతుకున్న రోజులు మనకు అసలు మనం కలవలేం, ఈమె ఇంత నాకు రోజు తిడుతుంది ఇంట్లో అని చెప్పి అనగానే వాడేం చేసిండు, వాళ్ళ తమ్ముడు ఉంటాడు ఇంకోడు, వాళ్ళ తమ్ముడట, వాళ్ళ తమ్ముడిని తోలుకొని వచ్చిర్రు. అయితే ఇప్పుడు పొద్దున్న లేవంగానే ఆడవాళ్ళు ముందుగాల భగవంతుని మొక్కుతారు కదా, అయితే దీపం ఏదో పెడుతుందట దేవుని దగ్గర. చున్ని ఉంటుంది కదరా మామూలుగా మీరు వేసుకున్నట్టు చున్ని ఉంటుంది, ఇట్లా వెనకకి వేసుకొని ఉన్నది, ముందట ఇట్లా మొక్కుతుంది అంటే రాగానే వాళ్ళ వెనకకు వచ్చి చున్ని గట్టి గుంజిండట వెనకకు. ఇక ఇట్లా పడంగానే వెనక తాగుతుంది కదా, ఇప్పుడు ఇట్లా మంచం ఉన్నది డెకుల మంచానికి తాకింది దెబ్బ. తాకంగానే అంతలే వాళ్ళ చిన్న బిడ్డ ట్యూషన్ పోయి వస్తుందట ఇంటికి అప్పుడే. ఇక చూసే వరకు వాడు వెళ్ళిపోయిండు. ఇక వెళ్ళిపోగానే అది కొట్టుకుంటా ఉన్నది, అర్రే ఏమైంది ఏమైంది అమ్మకంటే ఇట్లా కొంచెం జారి పడ్డది అని అనగానే, మరి చిన్న పిల్లనే ఆమె పాపం, అక్కడ చి వీధి చివరన నా ఫ్రెండ్ ఉంటుంది కదా పలాని ఆమెను దొలుకొని రాపో అని చెప్పి ఆ చిన్న పాపను పంపించిందట అక్కడికి. ఇక అక్కడికి మామూలుగా సిటీలో ఎట్లుంటుంది రా ట్రాఫిక్, అక్కడిక్కడ పోయి ఒక పది నిమిషాలు పడ్డది ఆమె చిన్న పాప వెళ్ళి తీసుకురావడానికి వాళ్ళ ఫ్రెండ్కు. అంతల్లే ఈమె చావలేదు ఇంకా ప్రాణం కొద్ది ఉన్నది చెప్పి మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళిద్దరిని రప్పించి, అప్పుడు సుత్తె ఉంటుంది కదా మామూలుగా, సుత్తెతో కొట్టి కొట్టి పాపం రక్తం మడుగులలా ఆమె చూస్తే ఆ ఫోటోలు చూస్తే దుఃఖం వచ్చింది నాకైతే. ఆ చావ అయితే ఎవరికి రాదు, కళ్ళ ముందే అంత దారుణంగా చంపింది ఆమె.
అలా ముగ్గురు కలిసి. అయితే
అన్న మీరు ఎన్నో ప్రవచనాలు చేస్తూ ఉంటారు, ఈ మధ్య కాలంలో చాలా ఇసొంటివి చూస్తున్నాం.
అక్క
ఏం చెప్తారు వాటి గురించి? అంటే తెలియని ఏజ్, అసలు లవ్ అంటే ఏంది తెలియదు, అసలు లవ్ నిర్వచనం తెలియని సందర్భం అది ఆ పాపది.
అవు అవు
అంటే ఇట్లాంటి చిన్నపిల్లలు చేస్తున్నాయి. మొన్న ఒకటి మనం చూసినాము, ఏదో పాపము రోడ్డు పక్కకు దొరికిన అమ్మాయిని తెచ్చుకొని పెంచితే ఆ అమ్మాయి ఎలా ఆ తల్లిని ఆ తల్లిని చంపి లవర్తోని పారిపోయిన సిచ్యువేషన్.
అవు అవు అవు
ఏం చెప్తారన్న ఇసొంటి సంఘటనల మీద?
ఇవన్నిటికీ ఒకటేరా. ఇప్పుడు ఇక్కడ ఈ రాజ్యాంగంలో ఉన్నది ఎవ్వరు పాటించరు ఈ రాజకీయ నాయకులు. ఇది ఒకటైతే దుబాయ్ చట్టం రావాలని చెప్పి నేను చాలా ఇంటర్వ్యూలలో చాలా సందర్భాలు చెప్పిన. ఆ దుబాయ్లో మంచి వచ్చాడో కానీ వాడు తప్పు చేస్తే పది మంది ముందు తెచ్చి వాడిని చంపేస్తారు లేక కోసేస్తారు. అట్లుంటే కొంతమంది అయినా కొంచెమైనా ఇక్కడ మారతారని నేను చాలా సందర్భాల్లో చెప్పిన. ఆ దుబాయ్ చట్టం అయితే ఇక్కడ రావాలి, దాన్ని పెట్టాలి. వీళ్ళు నిజమైన నాయకులు, రాజకీయ నాయకులు అయితే అది ఇక్కడికి తేవాలి, కొంతమంది అయినా చేంజ్ అవుతారు. లేకుంటే వీళ్ళు దేనికైతే చూసి ముడతా ఉన్నారో ఈ మొగోళ్ళు కానీ ఆడలు కానీ ఎవరు తప్పు చేసినా కానీ వీళ్ళని రెండు చేతులు కాళ్ళు నరికి మంచిగా ఏదైనా చిన్న వాళ్ళకు పెద్ద సపరేట్ ఒక జైలు లాగా పెట్టాలి. ఇటువంటి తప్పు చేసిన వాళ్ళు రెండు కాళ్ళు ఇట్లా నరికేసి వాళ్ళని బువ్వ మంచినీళ్ళు ఏది పెట్టకుండా అందరి కళ్ళ ముందు మళ్ళీ సీసీ కెమెరాలు అన్ని పెట్టి అట్లా ఉంచాలి వీళ్ళని. అంటే వీళ్ళు ఈ నరక యాతన వీళ్ళు ఒర్రలేక జత్తా ఉంటారు చూడు, కొద్ది మందికైనా అవగాహన వస్తుంది అంతే, వేరే ఏది లేదు. ఆ దుబాయ్ చట్టం వస్తేనే బెటర్ అనుకుంటాను నేను.
అంటే మనము అంజలక్కని అప్పుడు చూసినప్పుడు కొంచెం తక్కువ తక్కువనే, అంటే నాలెడ్జ్ కానీ లేకపోతే పాటలు పాడడం కానీ తక్కువ తక్కువనే.
అవు
ఈ మధ్య కాలంలో కొంచెము ఆమె బయటకు వస్తూ ఉన్నట్టున్నది.
అవు అవు
సాంస్కృతిక సారథి జాబ్ కూడా వచ్చిందని అన్నారు.
అవు అవు
అంటే రాజకీయాలలో కూడా అడుగు పెడుతుంది అన్న ముచ్చట వినబడ్డది.
పెట్టింది. అవు
ఏ ఏం ఏమని చెప్పిందా మీకు?
అంటే ఇప్పుడు ఆమె జీడిమెట్ల సందర్భాలలో అక్కడ కొన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి కదా, ఇప్పుడు అక్కడ రాజకీయ అంటే ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు ప్రశ్నించే తత్వం ఉంటేనే ఎదుటోడు వింటాడు, లేకుంటే ఉండదు కదా. ఇట్లా ఈమె ఏం చేసిందంటే ఇప్పుడు ఒక రూటే కాదు కదరా, అట్లా కొంతమంది సర్పంచ్లతో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ అందరితో తిరిగి ఒక సర్పంచ్ వార్డు మెంబర్ కౌన్సిలర్ ఉంటుంది వాళ్ళకటు అట్లా ప్రయత్నించింది. అక్కడ కూడా చాలా మంది సపోర్ట్ చేసిర్రు. ఎందుకంటే ఇక్కడ ఇక సాకలి ఐలమ్మ మునిమనమరాలు అంటారు కానీ అది ఎంతవరకు నిజమో అంటే కొంతమంది కూడా మళ్ళీ విమర్శలు కూడా చేసిరు ఆమె మీద. సరే ఏది ఏమైనప్పటికీ ఆమె కళను సహకారం చేయడానికి అయితే ఆమె వారసత్వాన్ని పునికి పుచ్చుకొని అట్లా ముందుకైతే వచ్చింది. కానీ రాజకీయంలో ఈ మధ్యనే పాపం కౌన్సిలర్గానో ఒక కార్పొరేటర్గా బయటకు వచ్చే వచ్చింది. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో పోటీ చేద్దామని ఉండే పాపం అందరూ సహకరించిన పాపం మంచి పేరు కూడా తెచ్చుకున్నది ఆమె. ఇక అందరితో సహకారం కూడా చేస్తామనే వారికి ఇంత దారుణానికి పాల్పడ్డారు.
ఒక కళాకారునిగా, ఒక సింగర్గా అంజలక్క గురించి ఒక పాట పాడతారన్న?
కంపల్సరీ అక్క, ఎందుకంటే ఇప్పుడు ఇక నిన్నటి సంది అదే బాధలు ఉన్నాం. ఇక ఏం చేసినా ఆమె సాటి కళాకారునిగా రాలిపోయావా రాలిపోయేనా ఓ పాటలా సింగిడి నింగికెగిసెనా మా గాయని అంజలి, రాలిపోయేనా మా పాటలా సింగిడి నింగికెగిసెనా మా గాయని అంజలి, కడుపున పుట్టిన కన్నా కూతురే ఓ ఎముడిలా రాలిపోయేనా ఓ పాటల సింగిడి నింగికెగిసెనా మా గాయని ఓ అంజలి, నవమాసాలు మోసిన కన్న కూతురే కాలాయముడై కాటేసెను ఆ ప్రియుడితో. అయితే ఇక్కడ చూడు, ఇది సినిమాలు సీరియల్ల ప్రభావం. అంటే మూడు గంటల సినిమా నుంచి ముప్పై సెకండ్ల ఇన్స్టాగ్రామ్ వరకు వచ్చారు. అయినా సరే ఓపిక లేదు ఇంకా ముప్పై సెకండ్లు కూడా చూడడానికి. ఇప్పుడు అందులో ఆ సినిమాలలో సీరియళ్ళల్లో ఎంత అయితే నేర్పిస్తా ఉన్నారో ఆ మంచినే గ్రహించుర్రు అయ్యా, చెడు మార్గం అందులో నుంచి తొలగించురు అని చెప్పి ఎన్ని సెన్సార్ బోర్డులో రాసినా ఎవడినడు. వాడు వచ్చి వాడెవడో హీరో వచ్చి ఇట్టన్నారు కూడా అట్లన్నారు కూడా అని వాడు అంటాడు. ఇంకోడు వచ్చి పిల్లని ఎట్లా ప్రేమించాలనో వాడే చెప్తాడు, ఎట్లా తప్పించుకోవాలో వాడే చెప్తాడు, ఏ విధంగా శిక్షలు ఉంటాయో వాడే చెప్తాడు. ఇన్ని ఇన్ని సౌకర్య సౌకర్యాలు వాడే చూపెట్టినాక వీడెందుకు చెడిపోడు?
ఇదంతా సోషల్ మీడియా ప్రభావమే అనుకోవచ్చునా?
ఇందులో సగం ఉంటుంది అక్క. సోషల్ మీడియాకు వందకు రెండు వందల శాతం గిట్టుంటుంది. ఆశ ఆశ ఎవరికైనా ఉంటుంది, మనిషికి చచ్చిపోయేంత వరకు ఆశ ఉంటుంది. వాడు ఇప్పుడు పది రూపాయల వడ్డీ జీరో వడ్డీతోటి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోర్రి, పదివేలు తీసుకోర్రి బస్. అక్కడ ఫోన్లో వాడు యాప్ డౌన్లోడ్ చేసుకుంటాడు, వానికి ఫస్ట్ ఐదు వందలు ఎత్తారు ఆశ. వాడి ఎంబటే అన్ని పాస్వర్డ్లు చెప్పేస్తాడు. వాని ఉన్న పైసలంతా నాశనం చేసి ఎంతమంది బెట్టింగ్ యాప్లో చనిపోలే. మొన్నటారు ఎంతమంది మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణలోనే అడ్డగోలు మంది చచ్చిపోయారు. అయ్యే చెప్పలేక ఇక్కడికి వచ్చి వాడు దారుణంగా మనుషులు చచ్చిపోయారు. ఇదైతే ఇది ఎంత దారుణం చూడు. సోషల్ మీడియా ప్రభావం వందకు రెండు వందల శాతం ఉన్నది ఇక్కడ. అంటే
దాదాపు మనము రెండు వేల పదిహేడులో కదా అన్న ఆ ప్రోగ్రామ్ చేసింది.
అక్క
SP నాయక్ అనేది తోలుకవేండు మమ్మల్ని ఆ ప్రోగ్రాము. పాపం ఆ చంటి బిడ్డను ఎంబటేసుకొని వచ్చింది. అంటే నా అనుభవం, అన్న అనుభవం చెప్తుండు కదా, అన్నతో ఆమె ప్రయాణం చెప్పిండు కదా, నా నేను చెప్తున్నా. అంటే ఒక అన్నీ చూడకుండొచ్చు అన్న, ఎందుకంటే ఒక ఆడబిడ్డగా ఆడబిడ్డ సమస్యలు ఆడబిడ్డకే తెలుస్తాయి కాబట్టి నేను చూసిన. ఆనాడు ప్రోగ్రామ్కి వచ్చినాం కదా అన్న, ఆమెను సంకనేసుకొని వచ్చింది. అంత చిన్న పిల్ల కదన్న, మూడు నాలుగు ఏళ్ళు అనుకుంటా నాకు తెలిసి, మూడు నాలుగు ఏళ్ళ ఐదు ఆరేడు ఏడేండ్లు ఉండొచ్చు, ఏడేండ్లు ఉండొచ్చు.
అంత చిన్న ఆమెనే. అవు అవు
మనం ఒక పూట లేట్ అయినా కూడా భోజనం మనకు అయ్యో నా బిడ్డకు ఆకలి అవుతుందన్న తనలాడిన సిచ్యువేషన్, ఏ తల్లైనా అట్లనే తనలాడుతుంది.
అవు అవు అవు
కానీ అంత ప్రోగ్రామ్ ఉండంగా కూడా వాళ్ళ బిడ్డ కోసం పరితపించింది ఆమె.
అవు
ఇలా ఆమెకి యాది లేకుండా వచ్చిన అన్న పిల్లకు.
చూడు అది అమ్మో. ఇక నేనైతే ఆమె ఆ సందర్భాల్లో మనం ప్రోగ్రామ్ చేస్తా ఉండగానే పాట పాడుతుండగానే మధ్యలోకి వెళ్ళిపోయి ఆయన మన పులిగొర పెట్టేటోడు కదా అప్పుడప్పుడు.
అవును.
ఇంత దారుణంగా పోయి పాపం ఆమె అది ఎంత అసలు ఆమె మైండ్ ఇంత చిన్న పిల్లను అది ఎంత దారుణంగా దిగజారడానికి కారణం ఇప్పుడు మీరు చూసిర్రు ఎన్నిసార్లు ఇదే. ఇక వేరే ఏది ఇన్స్టాగ్రామ్లో పరిచయం అట ముండకొడుకు కూడా ఒకటికి రెండు సార్లు అట్లా ఫోటోలు పెంపడం, మళ్ళీ అట్లా ఏదో రకంగా ఒకసారి కార్లో ఇటు అటు తీసుకోపోవడం. పైసలు ఆశ ఎవరికైనా గంతే కదరా. ఇప్పుడు చిన్న మైండ్ ఇప్పుడు ఏది చెప్తుందో గదే వింటారు. పదో తరగతి దాకా ఎవరికి మనం అయ్యా అయ్యా చెప్పిందే ఫిక్స్ అయిపోతుంది వానికి
మంచి చెప్పేటోళ్ళు రాక్షసులు అవుతారు, చెడు చెప్పేటోళ్ళు దేవుళ్ళు అవుతారు.
గంతే.
టీనేజ్
అక్కడికి ఉన్నది ఇప్పటి అంటే ఆ పిల్ల అనే కాదు, ఇప్పుడు తెలంగాణలో ఎన్ని జరుగుతలేవు అన్ని ఇవే.
అన్ని ఈ సోషల్ మీడియా మాధ్యమం కానీ లేకుంటే వాళ్ళ వీళ్ళ కబుర్లు కానీ ఇదే ఇదే ఈ వ్యవస్థే. కానీ ఇక తల్లిదండ్రులు ఈ చట్టమే రావాలరా, వేరే ఏది లేదు. దీనికి పరిష్కారం ఒక చట్టం. ఈ చట్టం అయితే కొంతమంది అయినా భయపడతారు. ఇది నవమాసాలు మోసి కనిపించి ఆమె తినకుండా పాపం ఒక బిడ్డ మీదనే ఉంటా అని చెప్పి అన్నా కానీ ముందు ముందు ఇంకా చాలా ఉంటది. పాపం వాళ్ళు తిడతాడు, వీడు తిడతాడు, మొగోడు లేదురా, దానికేంద్రా అది బరి తెగించింది, వానితోటి మాట్లాడుతుంది, ఇది ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది మళ్ళీ అనకుండా ఒక ఆసరా ఖచ్చితంగా తోడు కావాలని చెప్పి పాపం ఆమె ఏదో ఆమె తిప్పలు పడి ఏదో చేసుకున్నది. కర్మానికి మళ్ళీ బిడ్డే పుట్టింది దేవుని చేతిలో. అట్లా సంసారం వెళ్ళే తీసుకుంటున్నది. కానీ ఆమెను ఎంత అద్భుతంగా ఈ చిన్న పాపను కూడా ఈమెను ఒక గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిపించే ఆలోచన ఉన్నప్పటికీ ఆమెకు అంత అద్భుతంగా చదివిపించింది. కానీ చూడు దేవుడు ఆ పిల్లకి ఇంత ఇంగిత జ్ఞానం, ఆమె జైల్లో పెట్టారు కానీ దా ఆమెను అప్పుడే పడా పడా చంపి ఆ జైల్లోనే ఎత్తే అయిపో, పారిపోయినప్పుడే ఆ పని చేసేది ఉండే. కొంతమంది ఆ పోలీసులు కూడా వాళ్ళు ఎందుకు వదిలేసిర్రో ఏందో, కౌన్సిలింగ్ ఇస్తే ఏడా మారతారా? మారరు వాళ్ళు. మళ్ళీ అదే ఉంటది కదా. ఇప్పుడు విడగొట్టిన వాళ్ళు ఇంకా ఇంకింత పేరు ఒలగబోతుంది వాళ్ళది. అప్పుడే రెండు చంపి అందులోనే ఎత్తే వాళ్ళను ఎంతరా మైనర్ వాళ్ళు, ఇంకా మేజర్ కూడా కాలే వాళ్ళు, అంత చిన్న చిన్న వయసులల్లా. ఇక అది అబ్బో అంత దారుణం ఉన్నది అయితే.
ఇది పరిస్థితి. అసలు లవ్ ఏదో, లవ్కు నిర్వచనం ఏందో తెలియని ఏజ్లా మొన్నొక సంఘటన చూసినాం, ఇదొకటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో అసలు ఎట్లా కంట్రోల్ తప్పుతా ఉన్నదో అర్థమైతలేదు. మూగ జీవాలనన్నా ఇంత ప్రేమ, జాలి, దయ, కరుణ అనేటివి ఉంటాయి. మొన్నొకటి మనం చూసినాం, ఒక ఏనుగు పిల్ల గుంతలో పడిపోతే ఆ ఏనుగు పిల్లను తల్లేనుగు పైనకు లావట్టడానికి ఎంత ప్రయత్నం చేసిందో మనం అది చూసినాం. మూగ జీవాలల్లో కూడా కొంచెం కనబడతా ఉన్నది, కొంచెం కాదు, ఇప్పుడు మనుషుల కంటే మూగ జీవాలైనా ఏమనిపిస్తా ఉన్నది. ఇట్లాంటి జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ప్రభుత్వాలు కంపల్సరీ స్పందించాలి. ఇట్లాంటి మైనర్ పిల్లలు చేస్తున్న వాటి మీద వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఏది చేస్తే ఏదైతుంది అని అవగాహన కార్యక్రమాలు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రభుత్వాలు బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది అంజలక్క గురించిన ఇంటర్వ్యూ. మళ్ళొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ MR media Telangana. శనార్థి. నమస్తే.
నమస్తే.